హాయ్ హలో అండి. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు చికెన్ కూర చిక్కటి గ్రేవీతో చాలా టేస్టీగా కుక్కర్లో వండి చూపిస్తానండి. చికెన్ తీసుకుని శుభ్రంగా నాలుగైదు సార్లు వాష్ చేసి ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక కప్పు పెరుగు వేసి చికెన్కి బాగా పట్టించేయాలండి. ఇలా ప్రెస్ చేస్తూ ఉప్పు కారం కూడా చికెన్కి బాగా పట్టించాలి. ఇలా పట్టించి చికెన్ ఒక అరగంట పక్కన పెట్టుకోవాలండి. ఉప్పు కారం పడుతుంది. ఇదేంటక్క అస్తమాను చికెన్ చూపిస్తున్నావు అనుకోవద్దండి. నేను చికెన్ వేరే రకరకాలుగా వండి చూపిస్తానండి. ఒక్కో పట్టు ఒక్కో టేస్టీగా ఉంటుంది. కుక్కర్ తీసుకున్నానండి. మూడు స్పూన్లు ఆయిల్ వేసి రెండు పలవాకులు వేసి ఒక పది ఎల్లుల్లి రేకలు ఇలా ఒలిచి వేశాను. చెక్క మొగ్గ కొద్దిగా వేసానండి. కొద్దిగా జీలకర్ర కూడా వేస్తున్నాను. ఒక్కసారి ఆయిల్లో చిట్టపట్లాడిస్తూ కలుపుకోవాలి పైకి కిందికి. ఉల్లిపాయలు నేను ఒక పది ఉల్లిపాయలు తీసుకున్నానండి. చిన్ని చిన్ని పాయలండి ఇవి. నేను ఒక ఉల్లిపాయ వచ్చి నాలుగు ముక్కలుగా కట్ చేశాను. ఇంత పెద్దగా కట్ చేశారు, గ్రేవీ ఎలా ఉంటుంది, అసలు ఉల్లిపాయ మగ్గుతుందా అని అనుకోవచ్చు మీరు. మీరే చూద్దురు కానీ కదా ఎంత బాగా మగ్గుతుందో. ఆయిల్లో ఉల్లి ముక్కలు వేసి అటు ఇటు కలుపుతూ ఒక మూడు పచ్చిమిర్చి చీల్చి వేశాను. ఒక రెండించుల అల్లం కచ్చాపచ్చ దంచి వేస్తున్నాను. ఒక పెద్ద టమాటా చీల్చి వేశాను. ఒక్కసారి పైకి కిందికి ప్రాసెస్ అంతా కూడా కలుపుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ముందుగా సాల్ట్ వేయడం వల్ల ఉల్లి ముక్కలు బాగా మగ్గుతాయి. ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసి ఒక్కసారి అటు ఇటు బాగా కలిపి రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. అప్పుడే కారం వేసేస్తున్నాను ఏంటా అని అనుకోకవద్దండి, చూద్దురు కానీ కదా మీరే, చాలా బాగుంటుందండి ఇలా చేయడం వల్ల. ఒక స్పూను ధనియాల పొడి వేస్తున్నాను. ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి, గరం మసాలా కొద్దిగా వేసి ఒక్కసారి పైకి కిందకి బాగా కలిపి కుక్కర్ మూత పెట్టేస్తున్నానండి. మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకుని రెండు విజిల్స్ వేయిస్తున్నాను. నీళ్ళు పోయకుండా మాడిపోతుంది అని అనుకుంటారా? అదేం లేదండి, అస్సలు మాడిపోదు. చూసారు కదా ఎలా మగ్గిందో. ఇప్పుడు మనం గరిటెతో ఈ ఉల్లి ముక్కలు టమాటా ముక్కలు అంతా కూడా ఇలా చూసారు కదా మెత్తగా మెదిపేసుకోవాలండి. చక్కగా మెదిలిపోతాయి.
మెత్తగా అయిపోయింది కదండి గ్రేవీ. ఇప్పుడు నానబెట్టుకున్న చికెన్ని వేసేస్తున్నాను. పైకి కిందకి బాగా కలిపి కుక్కర్ మూత ఇలా పెడుతున్నానండి. ఒక ఐదు నిమిషాలు కుక్కర్ మూత ఇలా పెట్టి తీసానండి. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత అంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా ఆవిరైపోయిందండి. ఇప్పుడు మనం చికెన్ వేసుకున్న గిన్నెలో కొద్దిగా నీళ్లు వేసి ఇలా ఆయిల్ పైకి వచ్చాక, ఎక్కువ నీళ్ళు అయితే అవసరం లేదండి, కొద్దిగా వేస్తున్నాను. ఒక్కసారి పైకి కిందకి బాగా కలిపి కుక్కర్ మూత పెట్టుకోవాలండి. రెండు విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. విజిల్స్ ఎక్కువైతే అవసరం లేదండి, రెండు విజిల్స్ చాలు. అయిపోయిందండి, రెండు విజిల్స్ వేయించాను. ఆయిల్ అంతా పైకి వచ్చింది కదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మంట హైలో పెట్టి ఒక్క ఐదు నిమిషాలు ఉడికిద్దామండి. గ్రేవీ అంతా చిక్కబడుతుంది. మనం నీళ్లు తక్కువ వేసిన వాటర్ బాగా పైకి వచ్చింది కదండి, చికెన్లో ఉన్నదంతా కూడా. కొద్దిగా కసూరి మేతి వేస్తున్నాను. ఈ కసూరి మేతి వేయడం వల్ల కూర అయితే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. కసూరి మేతి వేయండి, ఇలాగా కూర టేస్టే మారిపోతుందండి, చాలా బాగుంటుంది. గ్రేవీ అయితే చిక్కబడిపోయిందండి. నేను చివరిగా కొత్తిమీర వేసేస్తున్నాను. ఒక్కసారి పైకి కిందకి బాగా కలుపుకోవాలి. స్మెల్ అదిరిపోతుందండి. చికెన్ రకరకాలుగా వండుకోవచ్చండి. మనం ఎలా వండుకున్నా టేస్టీగా రావాలన్నదే కదండి మనకు కావాల్సింది. ఇలా వండితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ఇలా వండి ట్రై చేయండి. నాకైతే ఆకలేస్తుంది, నేనైతే భోజనం చేసేస్తున్నాను. చూస్తారు కదా, రెండు విజిల్స్కే చికెన్ ఎంత మెత్తగా ఉడికిపోయిందో చూడండి. చాలా బాగా ఉడికిందండి. టేస్టీ కూడా అదిరిపోయింది. చాలా టేస్టీగా ఉందండి కూర. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.